మెస్ సమస్యలను తీర్చాలంటూ కాకతీయ విశ్వవిద్యాలయం విద్యార్థులు పరిపాలనా భవనం ముట్టడి. కాకతీయ విశ్వవిద్యాలయంలో మెస్ సమస్యలను తీర్చాలని, నాణ్యమైన ఆహారం లేదని, పురుగులు, మేకులు, సీసపెంకులు వస్తున్నాయని, ఎన్నిసార్లు వినతిపత్రమిచ్చినా స్పందన కరువైందని, హాస్టల్లో కనీస సదుపాయాలు లేవంటూ, మెస్లో కుక్కలు తిరుగుతున్నాయంటూ యూనివర్సిటీ విద్యార్థులందరూ పురుగుల అన్నం మాకు, పెరుగన్నం మీకు అంటూ నినాదాలు చేస్తూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ సహకారంతో పరిపాలనా భవనాన్ని ముట్టడించి నినాదాలు చేయడం జరిగింది. విషయం తెలుసుకున్న అధికారులు ఇన్ఛార్జ్ రిజిస్టర్గా ఎగ్జామినేషన్ కంట్రోలర్ కట్ల రాజేందర్ గారు, స్టూడెంట్ ఎఫైర్స్ డీల్ ఇస్తారి గారు, మహిళల మెస్ సంబంధించినటువంటి అధికారులు అక్కడికి వచ్చి మీ సమస్య చెప్పండి వింటామని అనగా, విద్యార్థినులు మీకు ఎవరికీ మేము చెప్పడానికి సిద్ధంగా లేము, మీరు ఎవరో మాకు తెలీదు, ఇన్ని రోజులు ఎక్కడున్నాలని వారిని నిలదీయడం జరిగింది. వాళ్ల సమాధానాన్ని వ్యతిరేకించిన విద్యార్థులు వీసీ కిందకి వచ్చి మాకు హామీ ఇవ్వాలని కోరారు. వీసీ కిందకి రాకముందే విద్యార్థినులందరూ వీసీ ఛాంబర్కి చొచ్చుకు వెళ్లి వీసీ ప్రశ్నించడం జరిగింది. దానికి వీసీ సానుకూలంగా స్పందించి విద్యార్థులందరినీ సమస్య అడిగి తెలుసుకుని ఆ సమస్యలకు కారణమైనటువంటి హాస్టల్ మరియు మెస్ అధికారులందరినీ పిలిపించి ముఖాముఖీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత వారం రోజుల్లోగా ఈ సమస్యలన్నిటినీ పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ కాకతీయ విశ్వవిద్యాలయం అధ్యక్షులు ఉబ్బటి హరికృష్ణ, అఖిల్, మాధవరెడ్డి, మెరుగు సాయికుమార్, విజయ్, క్రాంతి, రాజు పాల్గొనడం జరిగింది.
పెట్టుకుంటారు. వాళ్ళకి బనానా కావాలన్నా ఎగ్ కావాలన్నా వాళ్ళు తీసుకుంటారు. మాకు ఎగ్ ఎందుకు రాలే, మాకెందుకు బనానా రాలంటే మీరు ఫస్ట్ రాలేదంటారు. ఫస్ట్ రాలేదని చెప్పి మేము ఫస్ట్ వన్ ఓ క్లాక్ వెళ్ళినాం. క్లాస్ వదిలిపెట్టుకొని సార్కి చెప్పి వన్ ఓ క్లాక్ నిన్న కాదు, ఎప్పుడైనా అంతే.
రిజిస్టర్ రిజిస్టర్ గారికి రిజిస్టర్ గారికి రామచంద్ర రిజిస్టర్ ప్రొఫెసర్ రిజిస్టర్ గారికి ఆల్రెడీ రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. రైట్స్ ఉన్నాయా? We are the student, we want to write. We have rights.
దాదాపు వన్ మంత్ అవుతుంది ఇక్కడ ఉన్న రిజిస్టర్.
లేదు, వార్డెన్ ఎవరో తెలీదు, ఆమె పేరు కూడా తెలియదు, మేడం పేరు తెలియదు కూడా సరిగా రావట్లేదు.